కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మనము తుమ్మిడికుంట చెరువు పైన ఉన్నాం. మనము ఈ యొక్క కట్ట తొమ్మిది మీటర్లు అంటే బండ్ మనం ఏదైతే వాకింగ్ ట్రాక్ ఉందో ఇది తొమ్మిది మీటర్ల two and half kilometre walking track. ఇది మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై ఆరు గుంటలు దీని తుమ్మిడికుంట చెరువు ఒక విస్తరణ. కానీ దురదృష్టవశాత్తు ఇందులోకి వెళ్ళి పద్నాలుగు ఎకరాల కబ్జాకు గురి కావడం జరిగింది. రేవంత్ అన్న గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత ఈ యొక్క ఎన్క్రోచ్ అయినటువంటి ల్యాండ్ను మళ్ళా రీక్లెయిమ్ చేసి మళ్ళీ ఈ చెరువును పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మాటలకు పరిమితం కాకుండా ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా వర్క్ స్టార్ట్ చేసి అభివృద్ధికి పునరుద్ధరణ కార్యక్రమం చేపించినటువంటి ఘనత ఈ రేవంత్ అన్న ప్రభుత్వం. అయితే ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో సీనియర్ సిటిజన్కు పార్కులు, చిల్డ్రన్స్కు పార్కు, ఓపెన్ జిమ్ము, తర్వాత మన ముందు ఇగో ఇది ఒక సెడిమెంటేషన్ ఐలాండ్ కాబోతా ఉంది. తర్వాత రెండు ఇన్లెట్లు తొమ్మిది మీటర్లు తొమ్మిది మీటర్లు. అవి ఎందుకంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఈ శిల్పారామం ఎదురుగానే ముఖాల మందం నడుముల మందము మరి నీటి మునగడం, దాంట్లో ఇబ్బంది పడడం, తర్వాత అనేక అసౌకర్యాలు అయ్యేటి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రానున్నటువంటి భవిష్యత్తులో కూడా వచ్చే వరదను ఎసెస్ చేసి రెండు ఇన్లెట్లు తొమ్మిది మీటర్లు తొమ్మిది మీటర్లు ఎక్కడికెళ్ళైనా వాటర్ ఇన్లు వచ్చి ఫ్లో అయ్యే విధంగా ఒక అవుట్లెట్, టాయిలెట్ ఫెసిలిటీ, రిక్రియేషనల్ అన్నీ కూడా సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమం చరిత్రలో నిలిచిపడేటటువంటి కార్యక్రమం మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అభివృద్ధి కూడా రకరకాల అభివృద్ధులు ఉంటాయి. రోడ్లు ఉంటాయి, డ్రైనేజ్ ఉంటుంది, వాటర్ ఉంటుంది. కానీ అది సమయానుసారం పీరియాడికల్గా జనాభా పెరుగుతున్న కొద్దీ రోడ్లు విస్తరణ చేయవలసి వస్తుంది, పగలగొట్టవలసి వస్తుంది. కానీ ఈ చెరువు ఏదైతే ఉన్నదో ఈ ఇరవై తొమ్మిది ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఎప్పటి కూడా ఉండాలి. కాబట్టి ఇందులో భాగస్వామ్యం చేసే విధంగా ప్రజా భాగస్వామ్యం ఇందులో ఏర్పాటు చేసే క్రమంలో విద్యార్థులను, తర్వాత స్వచ్ఛంద సంస్థలను, గేటెడ్ కమ్యూనిటీస్ను, హై రైజ్ను, స్లమ్ము, వీకర్ సెక్షన్ అందరినీ ఇక్కడ మమేకం చేసి ఈ చెరువు పట్ల అవగాహన కల్పించే క్రమంలో భాగంగా అందరినీ ఇక్కడ ఏకాకృతం చేయడం జరిగింది. చాలా సంతోషం. రేవంత్ రెడ్డి అన్న గారి చొరవ వల్ల ఈ అవకాశం మాకు దొరికింది. ఎన్నో కార్యక్రమాలు పదిహేను సంవత్సరాలు చేసినాం, కానీ అత్యంత సంతృప్తికరంగా, చాలా గర్వంగా, సంతోషంగా ఫీల్ అయ్యేటటువంటి ఈ చెరువుల పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా నా డివిజన్లోనే ఒకటి ఈ తుమ్మిడికుంట చెరువు, తర్వాత సున్నం చెరువు, ఇవన్నీ మురికి కూపంలాగా ఉండే. ఇప్పుడే మిత్రులు, మీడియా మిత్రులు అడగడం జరిగింది ముందు ఎలా ఉండే అని చెప్పి. ఇక్కడ మేము ఎప్పుడు అడుగు పెట్టేటటువంటి ఆస్కారమే లేదు.
పక్కకి ఎప్పుడన్నా ఇన్కన్వెన్షన్ ఫంక్షన్స్కి వస్తే వాళ్ళ సౌకర్య నిమిత్తమై కుర్చీలు వేసుకుంటే పక్కకి చెరువు ఉన్నదని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ మురికి కూపము ఇదంతా కూడా కబ్జాలకు గురైపోయి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇది total twenty nine acres twenty six guntas లో ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. ఈ లాస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్ లో ఇది ప్రజానీకానికి అంకితం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఎందుకు ఏర్పాటు చేసినామంటే, దీనికంటే ముందు ఏర్పాటు చేస్తే మా స్వార్థం ఉన్నది, ఎలక్షన్ల కోసం చేస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు, ఎలిగేషన్స్ వస్తాయి. ఇది ఒక పవిత్రమైనటువంటి ఆశయంతో ఏర్పాటు చేసినటువంటి సదుపాయం కాబట్టి ఇది ఎలాంటి పొలిటికల్ మోటివేషన్స్, ఎలిగేషన్స్ ఉండొద్దని చెప్పి ప్రజలను భాగస్వామ్యం చేయాలి. మొన్నటిదాకా కోడ్ ఉండే కాబట్టి అలాంటి సౌకర్యానికి మనకు ప్రాక్టికల్ కాదు కాబట్టి ఆ ఎలక్షన్లు అయిపోయి కోడ్ అయిపోయిన తర్వాత మరి ఈ చెరువును ప్రజలకు పరిచయం చేయాలి. ఇదే డిసెంబర్ లాస్ట్ వీక్లో ఎప్పుడైతే అవుతుందో దీనికి రెట్టింపు మరి ఉత్సాహంతో మరి జనాభాతోటి రావాలి, ఎంజాయ్ చేసేటటువంటి వాతావరణానికి దగ్గర తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్యూర్లీ నా పర్సనల్, నా డివిజన్ కాబట్టి నేను ముందుకొచ్చి నేను పిలిపించిన పిలిపించి ప్రభుత్వాన్ని అందరు విమర్శిస్తారు. విమర్శించడం వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు ఎక్కడనో నగరంలో ఉంటారు, ఎన్నో టీవీలో మాట్లాడతారు. కానీ ఇక్కడ మేము పదిహేను సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. ఈడ కష్ట నష్టాలు ఏంటిదో మేము అనుభవించినాము. ఈడ వర్షాలు వస్తే ఒక్కొక్కరు ఎన్ని మాటలు అన్నారో మాకు బాగా తెలుసు. బయట అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే జలమయం అయిపోయింది, అడుగు బయట పెట్టలేనటువంటి పరిస్థితి, కాలనీల కాలనీలు మునిగిపోతా ఉండే. కానీ అప్పుడు అనవసరమైనటువంటి విమర్శలు చేసి తప్పుడు పద్ధతిలో దీన్ని చిత్రీకరించి సోషల్ మీడియాలో ప్రసారం చేయడం జరుగుతుంది. కానీ వాస్తవికంగా మేము ఇక్కడ దగ్గరగా ఉన్నాం. మా ప్రజానీకం అంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడ నివసించే వాళ్ళు, ఇక్కడ బాధలు పడ్డవాళ్ళు, చిన్న చిన్న రూమ్లలో ఉండి బయటికి వెళ్ళలేక మరి ప్రాణవాయువు లేక ఆరోగ్యాలు ఖరాబ్ అయి అతి స్వల్ప వయసులో చనిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు అవన్నిటికీ పర్మనెంట్ గా చెక్కు పెట్టే విధంగా, దీర్ఘ కాల దీర్ఘ కాలంగా ఉండే విధంగా, సుస్థిరంగా ఉండే విధంగా మరి ఏర్పాటు చేసినటువంటి ఈ వాతావరణంలో ప్రజానీకాన్ని అందరినీ మమేకం చేసి ఈ యొక్క సంతోష సమయాన్ని ఒక వేడుకగా నిస్వార్థంతో రాజకీయ ఉద్దేశం కాకుండా స్వచ్ఛందంగా మరి నిష్కలమైనటువంటి మనస్తత్వంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలు కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతల వాళ్ళే ఉదయం ఎనిమిదిన్నరకు మరి ఒక పక్కన విద్యార్థులు, ఇంకో పక్క మహిళలు, ఇంకో పక్క సీనియర్ సిటిజన్స్, ఇంకో పక్క గేటెడ్ కమ్యూనిటీస్, కాలనీ వాళ్ళు, స్లమ్ వాళ్ళు, వీకర్ సెక్షన్ వాళ్ళు అందరు రావడం అనేది ఆ దేవుని యొక్క అనుగ్రహం, రేవంత్ అన్న మాకు కల్పించినటువంటి ఆస్కారానికి, ప్రజలు వారి పట్ల చూపించినటువంటి అభిమానం ఈ విధంగా రేవంత్ అన్న ప్రభుత్వం పైన, రేవంత్ అన్న పైన చూపించే విధంగా మరి అన్ని పక్కన పెట్టి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
జై జగదీశ్ అన్న.